శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. కార్తీక పురాణము నిత్యపారాయణంలో భాగంగా ఇరవై ఎనిమిదవ రోజు పారాయణ. అంబరీషుడు దూర్వాసునికి సాష్టాంగ నమస్కారం చేసి, మునీంద్ర, నన్ను మన్నించి నా అతిథిగా మీరు మరలా నా గృహానికి రావడం నాకు ఆనందదాయకం. నా వలన మీకు కలిగిన అసౌకర్యానికి నన్ను మన్నించండి. ప్రపంచానంతటినీ విరిపించిన మీకు భయమేంటి? ఆ కారణంగా నన్ను కాపాడవచ్చిన కరుణామయులు మీరు. మీ పట్ల గల గౌరవంతో మీకు ఆతిథ్యం ఇవ్వడానికి ఆహ్వానించాను. నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను నా వంశాన్ని కృతార్థం చెయ్యండి. మీరు మొదట నన్ను శపించినా నా గృహానికి వచ్చారు. నేను ధన్యుడను. మీ కారణంగా శ్రీ మహావిష్ణువును చూసే భాగ్యము, ఆయన అభిమానాన్ని పొందే భాగ్యము కలిగింది. పుణ్యపురుష, నాకు పునర్జన్మ రాకుండా శ్రీహరి సన్నిధిని పొందే భాగ్యం కలిగేటట్లుగా ఆశీర్వదించండి అని అంబరీషుడు పరిపరి విధములుగా వినయంతో ప్రార్థించాడు. అంతటా దూర్వాసుడు అంబరీషుణ్ణి కౌగలించుకుని, ఎవరు ప్రాణములు కాపాడుతారో, ఎవరు శత్రువులకైనా ఉపకారం చేస్తారో అటువంటి వారు తండ్రితో సమానము. నీవు నాకు తండ్రి వంటి వాడవు. వయస్సులో నేను నీకంటా పెద్దవాడను, బ్రాహ్మణుడను. అయినా నేను నీకు నమస్కరించతగదు. నీకు ఆయుక్షీణం కలిగే పని చెయ్యను. నీకు మనస్తాపం కలిగించినందుకు నాకు తగిన ప్రాయశ్చిత్తంగా జరిగింది. నీ పట్ల నా దురహంకారం వలన కలిగిన విపత్తు తొలగించుటకు నువ్వే నాకు దిక్కయ్యావు అని పలికి దూర్వాసుడు అతని ఆతిథ్యాన్ని స్వీకరించి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. సర్వజ్ఞుడైన దూర్వాసుడు దయాళుడు, కర్మిష్టి. ద్వాదశ పారాయణ మహత్యాన్ని, అంబరీషుని విష్ణుభక్తిని పరీక్షించి నిరూపించిన విజ్ఞుడు. కార్తీక మాసములో ద్వాదశ వ్రతము సమస్త యజ్ఞ ఫలితాన్ని కలగజేస్తుంది. సకల పాపాలు నశించి ఉత్తమ లోకాలు కలుగుతాయి అని అగస్త్యుడు అత్రి మహామునికి వివరించాడు అని వశిష్ఠుడు జనక మహారాజుతో చెప్పాడు. కార్తీక పురాణము ఇరవై ఎనిమిదవ రోజు పారాయణ సమాప్తము.